ఇండియన్ పోర్ట్స్ బిల్లు మూజువాణి ఓటుతో లోక్సభలో ఆమోదం పొందింది. ఈ బిల్లును కేంద్ర పోర్టులు, షిప్పింగ్, జలమార్గాల మంత్రి సర్బానంద సోనోవాల్ ప్రవేశపెట్టగా సీపీఎం, టీఎంసీ, సమాజ్వాదీ సభ్యులు పోర్ట్స్ బిల్లును వ్యతిరేకించారు. పోర్టులపై రాష్ట్రాల అధికారాలను నియంత్రించడమేనని ఆరోపించారు. వివరాలు చూద్దాం. ఇండియన్ పోర్ట్స్ బిల్లు లోక్సభలో ఆమోదం పొందింది. ఈ బిల్లును లోక్సభలో కేంద్ర పోర్టులు, షిప్పింగ్, జలమార్గాల మంత్రి సర్బానంద సోనోవాల్ ప్రవేశపెట్టారు. పోర్టులకు సంబంధించిన చట్టాన్ని ఏకీకృతం చేయటం, సమీకృత పోర్టు అభివృద్ధిని ప్రోత్సహించటం, వాణిజ్యాన్ని సులభతరం చేయటం, భారతదేశ తీర ప్రాంతాన్ని గరిష్టంగా ఉపయోగించుకునేలా చూడటం ఈ బిల్లు ముఖ్య ఉద్దేశం. ఇండియన్ పోర్ట్స్ బిల్లును ప్రవేశపెట్టడాన్ని టీఎంసీ, సీపీఎం, సమాజ్వాదీ పార్టీ సభ్యులు వ్యతిరేకించారు. ఈ చట్టం దేశ సమాఖ్య నిర్మాణాన్ని దెబ్బతీస్తుందని, పోర్టులపై నియంత్రణను కేంద్రీకరిస్తుందని ఆరోపించారు. ఓడరేవులపై రాష్ట్రాల అధికారాలను హరించడమేనని సీపీఎం సభ్యుడు కె రాధాకృష్ణన్ పేర్కొన్నారు.
The bill seeks to centralize control over port, which interfere with the distribution of powers between the union and state government as defined in the 17th schedule of the Constitution. State list entry 31, Article 1, 2, 4, 6, 3, 162 and 368. Sir, so I urge the government to withdraw this bill or replace with another bill.
1908లో Indian ports చట్టం అమల్లోకి వచ్చిందని, ఆ సమయంలో అన్ని ఓడరేవులు కేంద్రం కింద ఉండేవని టీఎంసీ సభ్యుడు సౌగత్ రాయ్ అన్నారు. ప్రస్తుత చట్టం ప్రైవేటు ఓడరేవులను నియంత్రించడానికి సరిపోదన్నారు.
The Indian Ports Act was enacted in 1908. At that time, all the ports were under the center and ownership of the central government. But in recent times, many private ports have come up and parts of government ports have been leased to private companies. The present legislation does not appear to be adequate to control the private ports.
కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ సమాధానమిస్తూ పోర్టు సంబంధిత వివాదాల పరిష్కారానికి ఇండియన్ పోర్ట్స్ బిల్లు న్యాయపరమైన యంత్రాంగాలను అందిస్తుందని వెల్లడించారు. పోర్టుల సమర్థవంతమైన నిర్వహణ కోసం రాష్ట్ర మారిటైమ్ బోర్డులను ఏర్పాటు చేస్తామన్నారు.
I rise to move for leave to introduce the Indian Port Bill 2025 to consolidate the law relating to ports, promote integrated port development, facilitate ease of doing business and ensure the optimum utilization of India's coastline. Establish and empower state maritime boards for effective management of ports other than major ports.
అనంతరం మూజువాణి ఓటుతో ఇండియన్ పోర్ట్స్ బిల్లును లోక్సభ ఆమోదించింది.
प्रश्न है कि विधेयक को पुनर्स्थापित करने की अनुमति प्रदान की जाए। जो सदस्य के पक्ष में हाँ कहे, जो सदस्य विरोध में ना कहे, मेरे विचार में निर्णय हाँ वालों के पक्ष में, हाँ वालों के पक्ष में अनुमति प्रदान की जाती है।